గులకరాయితో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై హత్యా ఎత్తనం అది జగన్మోహన్ రెడ్డి గారు ఆడిన జగన్ నాటకం అది అదొక పెద్ద డ్రామా అది అసలు గులకరాయి లేదు హత్యా ప్రయత్నం లేదు తాను అధికారంలోకి రావటం లేదు ఏదో రకంగా అధికారాన్ని దక్కించుకోవాలి కాపాడుకోవాలి అన్న ఉద్దేశంతో గతంలో ఏదైతే కోడికత్తు డ్రామా ఆడి ఏదైతే తన బాబాయి హత్యను అడ్డుగా పెట్టుకొని అధికారంలోకి వచ్చారో అదే మిషతో తనపై హత్యాచారం జరిగింది సారీ తనపై హత్యా ప్రయత్నం జరిగింది నన్ను చంపడానికి గులకరాయితో ప్రయత్నం చేశారు అదృష్టవశాత్తు నేను బ్రతికి బయట బట్టగట్టాను లేకపోతే గులకరాయికి బలైపోయేవాడినని ఒక డ్రామా సృష్టించారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ డ్రామా ప్రజలందరికీ అది నాటకమని జగన్ నాటకమని అధికారాన్ని కాపాడుకోవటానికి అతను ఆడిన అతను అంటే ముఖ్యమంత్రి గారు ఆడిన నాటకమని ఐదు కోట్ల ప్రజలకి తెలిసిన తర్వాత దొంగకు తేలికొట్టినట్లుగా కూర్చోవలసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి తన మిత్ర బృందం ఇంకా ఇంకా చచ్చిపోయిన పామును బతికించాలని చెప్పు కింద తొక్కివేయబడ్డ తేలును బతికించాలని ప్రయత్నం చేస్తున్నారు ఈ నాటకాన్ని కొనసాగించాలని అయిపోయింది తెర దించేశారు ఆ నాటకానికి సమర్థం అని బోర్డు వేశారు ది ఎండ్ బోర్డు పడిపోయింది ఆ నాటకానికి ఇంకా నాటకాన్ని ఆడాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు సాక్షి ఛానల్కే పోలీస్ అధికారులు వారి దర్యాప్తు మొత్తం తెలియజేస్తారట మరి మిగతా పేపర్లకు చెప్పరా మిగతా పేపర్లు ఉండవా పోలీస్ అధికారుల కమిషనర్ ఆఫ్ పోలీస్ విజయవాడ సిటీ మిమ్మల్ని అడుగుతున్నాం సార్ మేము ఒక పౌరుడిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం ఈ దర్యాప్తు అంతా కూడా ఒక సాక్షికి ఎలా తెలుస్తుంది ఈరోజు వేస్తారు దర్యాప్తు పూర్తయిపోయింది ఈ రోజు హూ ఇస్ ది సాక్షి పోలీస్ కమిషనర్ చెప్పలే పోలీస్ కమిషనర్ సాక్షి ఒకటేనా మీరు ఆర్ యు గోయింగ్ హ్యాండ్ ఇన్ గ్లో పోలీస్ కమిషనర్ సాక్షి కలిసి ఈ రోజున దర్యాప్తు చేస్తున్నారా లేకపోతే సాక్షి విలేకరులు దర్యాప్తు చేస్తుంటే మీరు చూస్తూ ఊరుకున్నారా ఇది బట్టు బయలు అయిపోతుందంటే కుట్ర ఇంకెక్కడ కుట్రా మీ బొంద కుట్రా ఇది డ్రామా తేలిన తర్వాత ఇంకా ఏదో చేయాలని మీ తపన ఏదో రకంగా ఏదో రకంగా బాండావమా గెలుస్తాడు మీకు తెలుసు మీరు పలాయనం చిత్తగిస్తున్నారు తెలుసు ఏదో రకంగా అతను ఇబ్బంది పెట్టాలని ఏదో రకంగా అతని మీద కక్ష సాధించాలని తప్పుడు కథలు అల్లుతున్నారు సాక్షి తప్పుడు కథలు అల్లుతుంటే దానికి జీ అంటాం పోలీస్ అధికారులకి న్యాయమా అని చెప్పి నేను అడుగుతున్నాను చిన్న పిల్లలు మైనర్ పిల్లల్ని హింసిస్తున్నారు ఇది ధర్మమా అని చెప్పి నేను అడుగుతున్నా ఆరు రోజులైంది ఆయన మీద హత్యా ప్రయత్నం జరిగి ఆ గులకరాయి దొరకదండి విసిరిన గులకరాయి ఇద్దరు మనుషులకు తగిలిన తర్వాత అది కూడా పెద్ద కథ అక్కడే పడుతుంది కదా ఇంకెక్కడికి ఎగిరిపోద్ది కాకెత్తుకుపోద్దా గులకరాయిని ఆ వ్యాన్లో ఉండదా గులకరాయి తమాషా చేస్తున్నారు ఇంకా స్టిల్ ఐ వాంటెడ్ టు డూ సంథింగ్ ప్రజల్ని పెట్టాలని మీ పార్టీ నాయకులందరూ మౌనం వహించారు అర్థమైంది సిగ్గుతో తలదించుకున్నారు అయ్యో ఈ డ్రామా తెలిసిపోయిందిరా మన దొంగాటకం జగన్నాటకం వైసీపీ దొంగాటకం రాష్ట్ర ప్రజలకు తెలిసిపోయిందని కిమ్మనకుండా కూర్చుంటే స్టిల్ పోలీసులు ఇంకా పట్టుకొని నిన్నే చెప్పాను నేను స్కాట్లాండ్ యార్డ్ పోలీసులు కూడా ఈ గులకరాయిని ఛేదించలేరు కేసు ఏదైనా కథల ఏదో చేస్తే మేము చెప్పలేము ఏదో కథలు సృష్టించి ఏదో బెదిరించి కొట్టి బామాలి చెప్పిస్తే మేము చెప్పలేం కానీ ఎలా డిటెక్ట్ అవుతుంది చీకటి చెమ్మ చీకటి అక్కడ రాయి విసిరారని సాక్షి చెబుతున్న చోట చీకటి వేయించుకున్న ఆయన దగ్గర చీకటి ఎట్లా తెలుస్తుంది సరైంది కాదు అని చెప్పి తెలియజేస్తున్నా పోలీస్ కమిషనర్ గారికి నేను తెలియజేస్తున్నా మీకెందుకు సార్ మీకు ఇంత తాపత్రం ఎందుకు ఓడిపోతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలన్న తాపత్రం మీకెందుకు సార్ సమాధానం చెప్పాలా మీరు ఓడిపోతున్న జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడాలన్న తాపత్రం మీకెందుకు ఏ రాజకీయ పార్టీ వస్తే మీకెందుకు ఎవరు వస్తే మీకెందుకు ఆర్ అండ్ ఐపీఎస్ ఆఫీసర్ వెర్ ఎవర్ యు గో యు ఆర్ ఐజీ రేపు ఎడిషనల్ డీజీ అవుతారు డీజీ అవుతారు ఏ గవర్నమెంట్ ఉన్నా మీకెందుకు జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడాలన్న తపన ఆతృత ఆరాటం ఉభరాటం మీకెందుకు సార్ ఆలోచన చేయండి ఒకసారి అని చెప్పి కూడా తెలియజేస్తున్నా ఈ గులకరాయి కథ ఎంతటితో ఆగిపోదని చెప్పి కూడా సోదర పోలీసులకు కూడా నేను తెలియజేస్తున్నా ఉన్నా మీరు వేసే ఒక తప్పటడుగు మీరు వేసే ప్రతి తప్పుడు అడుగు కూడా ఇట్ విల్ బి కౌంటెడ్ అని చెప్పి కూడా నేను తెలియచేస్తున్న పోలీసు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయండి పారదర్శకతతో దర్యాప్తు అది అడగటం తప్ప నాకు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయమనటం తప్పండి పారదర్శకతతో దర్యాప్తు చేయమంటాం తప్ప సాక్షి పేపరు ఎలా చెబుతారండి అన్నీ వాళ్ళే చెబుతారా ఇంకొకటి పాత్రిక సోదరులారా ఇప్పుడు సీఈఓ గారు కూడా సమాధానం చెప్పాలి పోలీస్ కమిషనర్ రిపోర్ట్ పంపించారట ఈ గులకరాయి ముఖ్యమంత్రి గారి మీద హత్యాయత్తనం కేసు గురించి సిఇ గారు సంతృప్తి చెందారట సీఓ గారు సంతృప్తి చెందినట్లు సాక్షి ఒక్కరికి ఎలా జరిగింది ఈనాడుకు తెలీదా ఆంధ్రజ్యోతికి తెలీదా వార్తకు తెలీదా సూర్యకు తెలీదా మిగతా పేపర్లకు తెలియదా ప్రజాశక్తి విశాలాంధ్ర హిందూ ఇండియన్ ఎక్స్ప్రెస్ సో మెనీ పేపర్స్ నాట్ ఓన్లీ సాక్షి సాక్షి వాడే సారీ సాక్షి వాళ్లే చెబుతారు ఏమని రిపోర్టు పంపించారు పోలీస్ ఆఫీసర్స్ కమిషనర్ గారు అది సంతృప్తి చెందారు ఇప్పుడు నేను వెళ్తున్నాను ఐదు గంటలకి నేను అడుగుతా ఏమండి ఏమండి సిఓ గారు మీరు సంతృప్తి చెందారా అండ్ వాట్ లైన్స్ ఎలా సంతృప్తి చెందారు అంటే హత్యాయత్నం జరిగిందా రాయి దొరికిందా ముద్దాయి దొరికారా మీరు ఎలా సంతృప్తి చెందారు సార్ అని అడుగుతా ఆయన సమాధానం చెప్పాలి సాక్షిలో రాశారు సార్ బాక్స్ కట్టి మరీ రాశారు సివో గారు సంతృప్తి వ్యక్తం చేశారు అని ఎలా వ్యక్తం చేస్తారో అది ఒక సాక్షి ముందే ఎలా వ్యక్తం చేస్తారు ఒకవేళ ఎస్ ఐ రిసీవ్డ్ ఏ రిపోర్ట్ ది రిపోర్ట్ ఈజ్ గుడ్ ది ఇన్వెస్టిగేషన్ ఈజ్ గుడ్ అంటే అందరు చెబుతారు సిఇఓ గారు వై అలోన్ సాక్షి అని చెప్పి నేను అడుగుతున్నా మిగతా పేపర్లు అంటరాని పేపర్లా ముట్టరాని పేపర్సా ఏమన్నా బహిష్కరించబడిన పేపర్సా మిగతాని మిగతా ఒకటి వార్తలు ఎవరా గారు సీఈఓ గారు కానీ పోలీస్ కమిషనర్ కానీ ఎవరా నేను అడుగుతున్న ఇది కరెక్ట్ కాదు అని చెప్పిన ఒక్క పేపర్కి ఎలా బ్రీఫ్ చేస్తారు మీరు మీ అంతా వాళ్ళు చెబుతున్నారు సార్ అరెస్ట్ చేయబోతున్నారట ఈరోజు మరి ఈనాడులో రాలేదు వా జ్యోతిలో రాలేదే అంటే సాక్షి వాళ్ళు మీతో పాటు కూర్చొని దర్యాప్తు చేస్తున్నారా ఇంటరాగేట్ చేస్తున్నారు వాళ్ళు కూడా దెబ్బేస్తున్నారా ఆ అనుమానితుల్ని ఆ వడ్డ బాయ్స్ని మైనర్ బాలు బాలూరుని కొడుతున్నారా వీళ్ళు కూడా సాక్షి వాళ్ళు కూడా సాక్షి ఛానల్ వాళ్ళు కూడా అక్కడ కూర్చొని కొడుతున్నారా వాళ్ళని మీతో పాటు సరైంది కాదు తప్పటడుగు వేస్తున్నారు పోలీస్ అధికారులారా చాలా బరి దాటి వ్యవహరిస్తున్నారు పోలీస్ అధికారులారా అని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నా నేను ఇంతవరకు స్వామి భక్తి పరాయణత్వాన్ని ఎందుకు కమిషనర్ గారు మీరు చూపిస్తున్నారు స్వామి భక్తి పరాయణత్వాన్ని ఎందుకు చూపిస్తున్నారు ఏమిటి జగన్మోహన్ రెడ్డి గారు మీకు అంత మేలేం చేశారు సార్ ఎక్కడి ఇంకో చోట కమిషనర్ అవుతారు సరైంది కాదు దీనికి భవిష్యత్తులో మూల్యం చెల్లించాల్సి వస్తుందని చెప్పి కూడా తెలియజేస్తున్నా ఒకవేళ మీరు ఇవన్నీ దాటి ఈ పరిధులన్నీ చట్టం పరిధులన్నీ దాటి పోలీసు వ్యవస్థలో ఉన్న పరిధులన్నీ దాటి ఇంకా మీరు ఎవన్నా అమాయకుడిని బలి చేయాలి అరెస్ట్ చేయాలి అని అనుకుంటే వాడిని అరెస్ట్ చేయడానికి ముందే నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి ఇదిగో రామయ్య గారు మీరు అడిగిన ప్రశ్నలకి నేను సమాధానం చెబుతున్నా అని అడగండి నంబర్ వన్ మొదటి ప్రశ్న ఆరు రోజులైనా గులకరాయి మీకు దొరికిందా ఎందుకు ఆ గులకరాయిని మీరు పట్టుకోలేకపోయారు గులకరాయి లేకుండా ఆయుధం దొరకకుండా ఇది హత్యాయత్నం ఎలా అవుతుంది సమాధానం చెప్పాలా హత్యాయత్నం జరిగిందని అన్న వెంటనే వైసీపీ నాయకులు గులకరాయితో విసిరారని చెప్పారు అది వైసీపీ వాళ్ళకి ఎలా తెలిసింది సమాధానం చెప్పండి ఆ కెమెరామెన్ ముఖ్యమంత్రి గారి వెనక నుంచి జనాన్ని షూట్ చేయవలసిన కెమెరామెన్ అక్కడేదో వస్తుందన్నట్లుగా కెమెరా పైకి పెట్టాడు ఎలా పెట్టాడు అంటే అతనికి ఈ రాయి వస్తుందని ముందే తెలుసా లేదా చెప్పండి మైనర్ బాలురు నలుగురు మీ కస్టడీలో ఉన్నారు మైనర్ బాలురును హింసించటం తగునా ఇది బాలుర హక్కుల చట్టాన్ని ధిక్కరించడం కాదా దానికి కూడా సమాధానం చెప్పమని చెప్పి నేను అడుగుతున్నా సతీష్ అనే వ్యక్తిని మీరు అరెస్ట్ చేయబోతున్నట్టుగా సాక్షికి ఎలా బ్రీఫ్ చేశారు మీరు సాక్షి పేపర్కే ఎందుకు చెప్పారు మిగతా పేపర్లకు ఎందుకు చెప్పలేదు సమాధానం చెప్పమని చెప్పి నేను అడుగుతున్నాను వేముల దుర్గారావుని ఎందుకు తీసుకెళ్లారు అతను చేసిన నేరం ఏమిటి అతను తెలుగుదేశం పార్టీ సానుభూతిపరుడు తెలుగుదేశం పార్టీ వర్కర్ అతన్ని ఎందుకు కొట్టారు అతని మీద థర్డ్ డిగ్రీ ఎందుకు ఉపయోగించారు తెలుగుదేశం పార్టీ అని తెలిసి అతను మా బోండోమేశ్వరం ఎవరైతే రేపు గెలవబోయే క్యాండిడేట్ ఉన్నారో అతనికి అనుచరుడు అని తెలిసి అతని మీద థర్డ్ డిగ్రీ ఎందుకు ఉపయోగించారో సమాధానం చెప్పండి కరెంటు లేనప్పుడు విద్యుత్ ఆపినప్పుడు చీకట్లు ముఖ్యమంత్రి ఎలా నిలబడ్డారు సెక్యూరిటీ ఆఫీసర్లు అందరూ ఎందుకు కూర్చున్నారు మీరే సెక్యూరిటీ ఇన్ఛార్జ్ కాబట్టి మీరే పోలీస్ కమిషనర్ కాబట్టి దానికి సమాధానం చెప్పండి అంటే సెక్యూరిటీ అధికారులందరికీ ముందే తెలుసా రాయి రాబోతుంది అది జగన్మోహన్ రెడ్డి గారికి తగలబోతుంది మనం కూర్చోవాలి నిలబెడితే మనకు తగిలే ప్రమాదం ఉంది ఆయన ఒక్కడనే నిలబెట్టాలి అని నిలబెట్టారా సమాధానం చెప్పమని చెప్పి కూడా నేను అడుగుతూ ఉన్నాను నేను అక్కడ చంద్రబాబు గారు టూర్ చేశారు చాలా మంది టూర్ చేశారు పవర్ ఎందుకో కట్ చేశారు సమాధానం చెప్పారు మీరు ఆదేశించారా పవర్ కట్ చేయమని వైసీపీ నాయకులు ఆదేశించారా సమాధానం చెప్పండి ఆన్ హూజ్ డైరెక్షన్ ది పవర్ వాజ్ కట్ ఆన్ డే ఎందుకు పవర్ కట్ అయింది ఎవరు చేశారో సమాధానం చెప్పని చెప్పి నేను అడుగుతున్నాను నేను సిఇ గారికి మీరేమి రిపోర్ట్ పంపించారో అది బహిర్గతం చేయండి మీరు పంపించిన రిపోర్టును సీఓ గారు ఎట్లా సంతృప్తి వ్యక్తం చేశారో సమాధానం తెలియజేయండి అని చెప్పి నేను తెలియజేస్తున్నా రాయి ఆ డైరెక్షన్లోనే వస్తుందని మీ కెమెరామెన్ ఎలా తెలుసు ఎంత ఫెయిల్యూర్ జరిగితే మీరు అన్నట్లుగానే ముఖ్యమంత్రి మీద హత్యాయత్నం జరిగితే ఎంతమందిని సస్పెండ్ చేశారు ఎంతమంది మీద సెక్యూరిటీ ఆఫీసర్స్ మీద చర్యలు తీసుకున్నారు సీఎం సెక్యూరిటీ ఆఫీసర్ సస్పెండ్ చేశారా ఆ రోజున భద్రత విద్యుక్త ధర్మంలో ఉన్న వాళ్ళందరినీ సస్పెండ్ చేశారా మీ ఏసీపీని డీసీపీని సస్పెండ్ చేశారా అక్కడ బందోబస్తులో ఉన్న వాళ్ళని సస్పెండ్ చేశారా ఎవరి మీద చర్యలు తీసుకున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి మీదే హత్యాయత్తనం జరిగితే ఏం చేస్తూ ఉన్నారు ఆయనతో ఉన్న మీ దట్ కాల్ యూనిఫామ్ వేసుకున్నారు వాళ్ళు ఏంటే కాదు బ్లాక్ డాగ్స్ కాకుండా ఇది ఉంది కదా అప్పుడు వ్యాసగారు పెట్టింది అని వాళ్ళందరూ కూడా సెక్యూరిటీ ఒక కొత్త చట్టాన్ని పెట్టి పెట్టారు కదా వాళ్ళని ఎంతమందిని సస్పెండ్ చేశారు ముఖ్యమంత్రి మీద హత్యాచారం జరిగితే సస్పెండ్ చేయరా రైట్ బులకాయ దొరకకుండా హత్యకు ఉపయోగించిన ఆయుధం దొరకకుండా మీరు త్రీ నాట్ సెవెన్ కేసు ఎలా పెట్టారు అటెంప్ట్ మర్డర్ కింద కేసు ఎలా పెట్టారు మీరే అధికారిగా ఉండగా నందిగామలో చంద్రబాబు నాయుడు గారి మీద రాయి విసరటం జరిగింది ఆ రాయి సెక్యూరిటీ ఆఫీసర్ గడ్డాన్ని పగలగొట్టింది అక్కడ సెక్యూరిటీ ఆఫీసర్ యాడ్ చేశాడు ఫర్ అవర్ ఇన్ఫర్మేషన్ చంద్రబాబు నాయుడు గారి సెక్యూరిటీ ఆఫీసర్ యాడ్ చేశాడు అతనికి దెబ్బ తగిలింది ఇక్కడ మీ సెక్యూరిటీ ఆఫీసర్స్ కూర్చున్నారు వాళ్ళకి తెలుసు కనుక రాయి వస్తుందని అక్కడ అంటే ఈ హత్యాయత్నానికి రాయి రాబోతుంది ముఖ్యమంత్రి నుదుటిను తగలబోతుందని ముందే తెలుసు కదా ఏం యాక్షన్ తీసుకున్నారు సిబ్బంది మీద ఎర్రగొండపాలెంలో తల పగిలింది సెక్యూరిటీ చీఫ్ అక్కడ అతను బ్లాక్ కమాండర్ ఎన్ఎస్జి ఎన్ఎస్జి అతనికి తల పగిలింది అక్కడ త్రీ నాట్ సెవెన్ కేసు అటెంప్ టూ మర్డర్ కేసు పెట్టలేదే అంటే ముఖ్యమంత్రికి తగిలితే వేరే చట్టం ఏమైనా ఉందా ఇండియన్ పీనల్ కోడ్ సపరేట్గా ముఖ్యమంత్రి పీనల్ కోడ్ ఏమన్నా రెస్పెక్టెడ్ కమిషనర్ ఆఫ్ పోలీస్ ముఖ్యమంత్రికి తగిలితే అత్యాయత్తనం చంద్రబాబు గారి సెక్యూరిటీ గడ్డం పగల కొడితే అత్యాత్తమం కాదా ఎన్ఎస్జి గార్డుకి తల పగిలితే హత్యాత్తనం కాదా ఇక్కడ ఎట్లా ఏంది ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పిన తర్వాతే మీరు అమాయకుడిని ప్రశ్న ముందు పెట్టండి వాడు అమాయకులే ఈజ్ నాటాలని ఎక్యోజు అసలు వాడు రాయే విసర నేను చెబుతున్నాను రాయే లేదు ఇది మీరు సృష్టించిన డ్రామా ఇదొక జగన్నాటకం పోలీసులు ఒత్తాసు పలుకుతున్నారు ఈ జగన్నాటకానికి రాయిలేదు అదే లేదు ఆ పూలదండలో చిన్న తీగో ఆ ఎదురు బద్దో తగిలితే అయిన గాయం ఇది దీనికి సృష్టించి మా పార్టీ నాయకుల్ని హింస పెట్టాలనే ప్రయత్నం చేస్తున్న ఓ పోలీస్ అధికారులారా ఈ దుశ్చర్యను మానుకోండి ఇప్పటికైనా మించిపోయింది మూడు రోజుల నుంచి పెడతాం పెడతాం ప్రొడ్యూస్ చేస్తాం ప్రెస్ ప్రెస్ అంటున్నారు పెట్టలేకపోతున్నారు ఎందుకంటే మీకు గుండె ధైర్యం లేదు తప్పు చేయటానికి మీ అంతరాత్మకు తెలుసు పోలీస్ కమిషనర్ అంతరాత్మకు తెలుసు తాను తప్పు చేయబోతున్నాను తన భవిష్యత్ సర్వీస్ అంతా ఈ తప్పు మిమ్మల్ని వెంటాడుతుందని చెప్పి కూడా పోలీస్ కమిషనర్కి నేను తెలియచేస్తూ ఉన్నా అందుకే మూడు రోజుల నుంచి మీరు ఈ ప్రెస్ మీట్ పెట్టలేకపోతున్నారు ఆ సెక్యూరిటీలను వాళ్ళందరినీ సస్పెండ్ చేసిన తర్వాతే ఈ ప్రెస్ మీట్ పెట్టండి మీరు దట్ వాజ్ ఏ గ్రాస్ ఫెయిల్యూర్ సెక్యూరిటీ అదంతా కూర్చున్నారు అక్కడ సెక్యూరిటీ వాళ్ళందరూ అలౌడ్ దట్ స్టోన్ టు కమాండ్ హిట్ అగైన్స్ ఆనరబుల్ సీఎం వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా అమాయకుండా వడ్డీ కుర్రాలని బలి చేయాలని చూస్తున్నారా ఆ మైనర్ బాయ్స్ని బలి చేయాలని చూస్తారా రాజకీయ కక్షతోటి మా మా మీద కక్ష తీర్చుకోవాలని చూస్తారా ఇదంతా సరే మీరెందుకు ఆ రాజకీయ చదరంగంలో పోలీస్ కమిషనర్ ఎందుకు పావుగా ఉపయోగపడుతున్నారని చెప్పి నేను అడుగుతున్నా సమాధానం చెప్పి మీరు ప్రెస్ మీట్ పెట్టండి జగన్మోహన్ రెడ్డి ఆడిన ఆ జగన్నాటకంలో మీరెందుకు పాత్రధారలు అవుతున్నారు ఎక్కడ రుణం ఎందుకు రుణం తీర్చుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి నేను అడుగుతున్నా ఇది సరైన విషయం కాదు బాధతో మాట్లాడుతున్నా ఎందుకు పోలీసు వ్యవస్థ ఈ కమిషనర్ గారి నేతృత్వంలో దిగజారిపోయిందని బాధతో నేను మాట్లాడుతున్నా రెస్పెక్టెడ్ కమిషనర్ యు ప్లీజ్ స్టాప్ సచ్ థింగ్స్ ఫోర్త్ విత్ వెంటనే ఆపండి మీరేంటి సార్ ఎక్కడున్నా పోలీస్ ఎక్కడున్న ఐపీఎస్ ఆఫీసర్ బంగ్లా ఉంటుంది కార్లు ఉంటాయి పోలీస్ ఆఫీసర్లు ఉంటారు ఆర్డల్ఏలు ఉంటారు అందరూ ఉంటారు ఎందుకింత దిగజారి వ్యవహరిస్తున్నారు సరైనది కాదు అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం అధికారులు ఎవరికి సొంతం కాదు తప్పటడుగులు వేయకండి తప్పుడు అడుగులు అసలు వేయకండి అని చెప్పి కూడా పోలీస్ అటువంటి పోలీస్ అధికారులకి నేను తెలియజేస్తున్నా ఒకవేళ మీరు ప్రెస్ మీట్ పెట్టాలంటే మీ సెక్యూరిటీ ఆఫీసర్లు ఆ టీం మొత్తాన్ని సస్పెండ్ చేయాల యు కీమితమైన సస్పెన్షన్ మీరే చేయాలి మీకు ఆ హక్కు ఉన్నది పోలీస్ కమిషనర్ మొత్తాన్ని టీం మొత్తాన్ని చేయండి దర్ గ్లాస్ ఫెయిల్ ఓవర్ ఫర్ డెలిబు డెలిబరేట్ ఫెయిల్ ఓవర్ సస్పెండ్ చేయండి ఏదో కొండలో కొండలోపు అట్లాగే ఉండాలి బిడ్డ దుడ్డుగా ఉండేట అట్లా అవుతాడు వాళ్ళు సస్పెండ్ చేసి యాక్షన్ తీసుకోండి దర్శ మీరు ఆన్సర్ చేయకుండా నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా మీరు బలి తగించి ఎవరినో అమాయకుడిని ఇది ఒక ఇదొక మరో కోడికత్తులో ఆ దళిత బాలుడు ఎలాగైతే శ్రీనివాస్ ఎలాగైతే ఐదు సంవత్సరాలు రిమాండ్ ఖైదీగా ఉన్నాడో వీడిని కూడా పెడతారు ఈ పాపం మిమ్మల్ని వెంటాడుతుందని చెప్పి కూడా కమిషనర్ గారికి తెలియజేస్తున్నా ఒక అమాయకుని అరెస్ట్ చేసిన పాపం మిమ్మల్ని వెంటాడుతుంది మీ కుటుంబ సారీ టు సే మీ కుటుంబాన్ని కూడా వెంటాడుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా దర్శలు ప్రెస్ మీట్ పెడితే నా ప్రశ్నకు సమాధానం చెప్పండి లేదా తప్పైపోయిందని క్షమాపణ చెప్పి పోలీస్ శాఖ వాళ్ళందరినీ వదిలేయండి ఈ జగన్మోహన్ రెడ్డి జగన్నాటకంలో పాత్రధారులు కాకండి థ్యాంక్ యూ